ఏలూరు నియోజకవర్గంలోని దక్షిణపు వీధిలో ఉన్న పదకొండవ డివిజన్ పరిధిలో ఉన్న దాసరివారి వీధి రామాలయం వద్ద జనసేన నాయకులు దాసరి శ్రీరామ్ ఆధ్వర్యంలో శనివారం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ స్తూప ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి చంటి, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ రాష్ట్ర కార్యదర్శి దెందులూరు సమన్వయకర్త ఘంటసాల వెంకటలక్ష్మి, ప్రముఖ వ్యాపారవేత్త జనసేన నాయకులు నారా శేషు, కొట్టు మనోజ్ హాజరయ్యారు. ఆవిష్కరణకు వచ్చిన వీరికి శ్రీరామ్ మరియు వారి మిత్ర బృందం ఘనస్వాగతం పలికారు. తొలుత రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి, రెడ్డి అప్పలనాయుడు జనసేన స్తూపాన్ని ఆవిష్కరించి జెండాను ఎగరవేశారు. ఎమ్మెల్యే బడేటి చంటి, రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ అందరూ కలిసిమెలిసి సమిష్టిగా విజయకేతనం ఎగరవేశామని, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో శ్రీరామ్ వారి మిత్ర బృందం ఏర్పాటు చేయడం జరిగిందని, అందరూ ఎప్పటికీ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ఉంటామని అన్నారు. పది సంవత్సరాల పాటు ఈ కూటమి అనుబంధం ఇలాగే కొనసాగుతుందని ఆకాంక్షించారు. కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఘంటసాల వెంకటలక్ష్మి, జనసేన పార్టీ నాయకులు నారా శేషు, నగర అధ్యక్షులు Nagireddy Kasi Naresh, Janasena cluster incharge Kunisetti Muralikrishna, T D P cluster incharge Chode Venkataratnam, Janasena division incharge Nukala Sai Prasad, T D P division incharge Chode Balasubrahmanyam, Jalla Harikrishna, స్థానిక డివిజన్ నాయకులు మేకా సాయి, దేవబోతుల అరవింద్, గెడ్డం కుమార్, మధ్యాహ్నపు సురేష్, పొన్నగంటి పవన్, పొన్నగంటి భవానీ, మైలవరపు బెన్హర్, రెడ్డి శ్రీకాంత్, కొండా పవన్, భాస్కర్, సకురు మనోజ్, సకురు నవీన్, సకురు సందు, గుండపు సాయి, గెడ్డం కిరణ్, టీడీపీ డివిజన్ నాయకులు చింతా దుర్గేష్, లంకా బోస్, బొర్రాగడ సునీల్, రత్నాకర్, రమేష్, సురేష్, లక్ష్మణ్, అఖిల్ మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో వీర మహిళలు పాల్గొన్నారు.
స్థాపించి కూటమిలో అందరం కలిసి ఏదైతే సమిష్టిగా మనం ఒక విజయకేతనం ఎగరవేశామో అందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మరి మనోడు శ్రీరామాలు మిత్రబృందం ఇక్కడ స్తూపం ఏర్పాటు చేయడం జరిగింది. మరి నన్ను పిలిచినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే అందరం కూడా కలిసిమెలిసి ఇప్పటి వరకు మనం ఎలక్షన్ అయినా ఏదైనా అందరం కలిసిమెలిసి వెళ్ళాలని ఏదైతే మనం ఒక ధర్మాన్ని పాటిస్తున్నామో ఆ ధర్మాన్ని మనం కలిసిమెలిసిగానే వెళ్తున్నాం. తప్పనిసరిగా మనం పదేళ్ల పాటు ఇదే కూటమి సాగుద్ది. మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదైతే కాపాడుకుంటాం అనుకున్నామో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అన్ని విషయాల్లో కూడా కూలంకషంగా చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. మనం కూడా కలిసిమెలిసి అదే విధంగా వెళ్తున్నాం. మన ఏలూరు నియోజకవర్గం సంబంధించి కూడా ఏ ఇబ్బంది ఇబ్బందులు కూడా లేవు. తప్పనిసరిగా మనం అందరం కూడా అదే విధంగా కలిసిమెలిసి వెళ్ళాలని మీ అందరినీ కూడా సవినయంగా.
ఈరోజు పదకొండవ డివిజన్లో మరి ఇక్కడ జనసేన పార్టీ స్తూప నిర్మాణం చేసి ఆవిష్కరణకి మమ్మల్ని అందరం కూడా ఆహ్వానించినటువంటి పదకొండవ డివిజను జన సైనికులకు, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా శ్రీరామ్కి, వారి యొక్క స్నేహితులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి యొక్క సభను ఉద్దేశించి మన యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎందుకంటే దాదాపు ఇరవై పాతి సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనకనెట్టినటువంటి గత ప్రభుత్వం దాన్నంతా కూడా రిపేర్ చేసుకొని మనం ముందుకు సాగవలసినటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయవలసినటువంటి బాధ్యత మన ఎన్డీఏ ప్రభుత్వం మీద, బుజ్జి చంటి గారి మీద, వారి యొక్క ఆలోచనల్లో మనం కూడా కలిసి మొత్తం సమిష్టిగా ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకొని రాబోయే రోజుల్లో ఎవరన్నా ఎదురు నిలబడాలి, పోటీ నిలబడాలంటే భయపడేటువంటి, అంటే గెలవలేమనేటువంటి ఒక సందేహాన్ని ముందుగానే వాళ్ళకి ఇచ్చేటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి శ్రీరామ్, వారి యొక్క స్నేహితులు, ఇక్కడ ఉన్నటువంటి జనసేన జన సైనికులు, పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
యాభై డివిజన్లో పదకొండవ డివిజన్ రెండో రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వేల ఆరు వందలు అంటే రెండో స్థానంలో ఎక్కువ మెజార్టీలో రెండో స్థానం ఉంది. దానికి కారణం చంటి గారికి తెలిసే ఉంటుంది, జనసేన అత్యధిక మెజార్టీ అంటే డెబ్బై ఐదు పర్సెంట్. అంటే నేను డివిజన్ల వైజు డేటా చూస్తే రెండో రెండో స్థానంలో, మొదటి స్థానం పంతొమ్మిదో డివిజన్లో ఉంది. అలాగే పదకొండో డివిజను డెబ్బై ఐదు పర్సెంట్ కూటమికి ఓట్లు పడినాయి. దాంట్లో.
ఐదేళ్లే కాదు, పదేళ్లే కాదు, శాశ్వతంగా ఉండాలని చెప్పేసి ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు, వారు ఇరువురు ఒకరిని ఒకరిని ఎంత గౌరవించుకుంటున్నారు, ఎలా వెళుతున్నారు, అలాగే అందరం కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా అలాగే కలిసికట్టుగా ముందుగా మరి మన ఎన్డీఏ కూటమి వెళ్ళాలని చెప్పేసి, అలాగే రాగానే బడేటి చంటన్నయ్య ఒక మాట అన్నారు, అమ్మా ఎలా ఉంది ఏలూరు నియోజకవర్గంలో అన్ని పనులు, ఎందుకంటే నువ్వు అన్ని గమనిస్తుంటావు కదా, ఏమైనా నెగటివ్స్ ఉంటే చెప్పమ్మా, సరి చేసుకుని మనం ముందుకెళ్దాం, ఎందుకంటే మునుపెన్నడూ చేయని విధంగా మనం ఏలూరుని మరి ఒక మంచి సిటీగా తయారు చేయాలి, పేద ప్రజలు మనల్ని ఆశీర్వదించారు, వాళ్ళందరికీ ఎంతో పనులు చేయాలి కాబట్టి ఏదన్నా లోపాలున్నా మైనస్లు ఉన్నా సరే నువ్వు నిర్మోహమాటంగా మాట్లాడతావు కాబట్టి నా దగ్గర కూడా నువ్వు చెప్పొచ్చు, నువ్వు మాట్లాడొచ్చు, నన్ను అడగొచ్చు అని చెప్పేసి ఇప్పుడు రాగానే మాట్లాడారు.